Right, అందరికీ నమస్కారం. ముఖ్యంగా మా మీడియా మిత్రులకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈనాటి ఈ పత్రికా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, టీఆర్ఎస్ పార్టీ నాయకులు పదే పదే మా ముఖ్యమంత్రి గారి మొగతనం గురించి, మా ముఖ్యమంత్రి గారి దమ్ము గురించి అడ్డగోలుగా మాట్లాడుతున్నారు. ముఖ్యంగా నేను ఈరోజు కేటీఆర్కి సంబంధించి, కేటీఆర్ అనే వ్యక్తి ఫ్రస్ట్రేషన్లో వాళ్ళు చేసిన తప్పులను కప్పిపుచ్చుకోవడానికి వాళ్ళు మొన్న జరిగిన సర్పంచ్ ఎన్నికలలో ఘోర వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు అక్కడక్కడ జిల్లాలలో పర్యటనలు చేస్తూ అక్కడక్కడ వాళ్ళ వాళ్ళ సర్పంచులు కొందరు గెలిచిన సర్పంచులను కాపాడుకోవడానికి జిల్లాలలో పర్యటనలు చేస్తూ మా ముఖ్యమంత్రి గారికి దమ్ముంటే ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానిక సంస్థలు పెట్టండి అని చెప్పేసి, గుర్తుపై ఎన్నికలు పెట్టండి అని చెప్పేసి సవాల్ విసురుతూ ఉన్నాడు. మా ముఖ్యమంత్రి గారి మొగతనం గురించి నువ్వు మాట్లాడే స్థాయి అర్హత లేని వ్యక్తివి. మా ముఖ్యమంత్రి గారికి దమ్మున్న మొగోడు కాబట్టే రెండు వేల ఇరవై మూడు నవంబర్ ముప్పయో తారీఖు జరిగిన ఎన్నికలలో మిమ్మల్ని ఓడగొట్టి మీ నాయనను ఫామ్ హౌస్కు పరిమితం చేసిర్రు. మీరు పెద్ద ఎత్తున విర్రవీగినరు, మాకు తిరిగే లేదు, మమ్మల్ని ఓడించే వాళ్ళు ఈ భూమి మీద ఎవరు లేరు, మేమే పర్మనెంట్ రాజులము ఈ తెలంగాణకు, మా పాలనే ఉంటుంది పర్మనెంట్గా అని విర్రవీగితే మిమ్మల్ని ఓడించి మిమ్మల్ని ప్రతిపక్ష హోదాకే పరిమితం చేసిన దమ్మున్న మొగోడు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు అన్న విషయం అందరికీ తెలిసిందే. అదేవిధంగా పార్లమెంట్ ఎన్నికల్లో మీరు పోటీ చేసింది మీ గుర్తు మీదనే. మీ కారు గుర్తు మీద పోటీ చేస్తే మీకు వచ్చింది గుండు సున్నా. దాని తర్వాత జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీకు క్యాండిడేట్ లేకపోయా. దాని తర్వాత జరిగిన కారు గుర్తు మీద ఎన్నికలు జరిగినాయి, మీ కారు గుర్తు మీదనే, అంటే గుర్తుల పైన ఎన్నికలు జరిగినాయి కంటోన్మెంట్లో. ఆడ మీరు నిలబెట్టిన మీ కారు గుర్తు అభ్యర్థిపై Congress party తరఫున పోటీ చేసిన శ్రీ గణేష్ గారు భారీ మెజార్టీతో గెలిచిన విషయం. మొన్నటికి మొన్న జూబ్లీహిల్స్ ఎన్నికలు, జూబ్లీహిల్స్లో మీరేదో పెద్దగా విర్రవీగినరు. మొన్న మొన్న జరిగిన జూబ్లీహిల్స్ ఎన్నిక కూడా గుర్తులపైనే జరిగింది కదా ఎన్నికల. మీరు కారు గుర్తుపై పోటీ చేసిర్రు, మేము చేతి గుర్తుపై పోటీ చేసినాం. మా అభ్యర్థి నవీన్ యాదవ్ ఇరవై ఐదు వేల ఓట్ల మెజార్టీతో గెలిచిన విషయాన్ని మర్చిపోయి మళ్ళీ ఈరోజు కేటీఆర్ ఏమాత్రం సిగ్గు ఎగ్గు లేకుండా ఈరోజు మా ముఖ్యమంత్రి గారిని పట్టుకొని నీకు దమ్ముంటే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు పెట్టు, గుర్తు మీద ఫైట్ చేద్దాము, మా సంగతి ఏందో చూపిస్తామని చెప్పేసి ఏదో అర్థపర్థం లేని చెత్త వాగుడు వాగుతూ ఉన్నావు. సో నీకు నిజంగా దమ్ము ధైర్యం, నువ్వు నిజంగా మగాడివైతే నీవు కానీ మీ బావ హరీష్ రావు కానీ మీకేమాత్రం సిగ్గు లజ్జ శరం ఉంటే మీ సొంత చెల్లె కేటీఆర్ కవిత కవిత గారు వాళ్ళ అది ఆమె అది ఆమె కొన్ని మీ మీద ఆరోపణలు చేస్తూ ఉంది, దానికి సమాధానం చెప్పాలి కదా. మీరు ఎక్కడెక్కడ అవినీతికి పాల్పడ్డారు, మీరు అధికారంలో ఉన్నప్పుడు అధికారాన్ని అడ్డపెట్టుకొని ఏ విధంగా దోచుకున్నారు, ఏ విధంగా దోపిడీ చేసిర్రు అన్న విషయాలన్నీ కూడా కవిత మీ సొంత చెల్లె కవితనే బయట పెడతా ఉంది. ఆమె మాటలకు సమాధానాలు చెప్పకుండా కనీసం ఆమె అరే మా సొంత చెల్లె మా మీద విమర్శ చేస్తుంది కదా, మేము దానికి సమాధానం చెప్పాలనే ఏమాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా మీరు కానీ హరీష్ రావు గారు కానీ ప్రెస్ మీట్లు పెట్టి ఊకదంపుడు ఉపన్యాసాలు ఇస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈయన హరీష్ రావు గారు కూడా చెత్త వాగుడు వాగుతూ మేమేదో అధికారులను మళ్ళా వస్తే అధికారుల లెక్కలు చూస్తాం, ఆ ఐపీఎస్ ఆఫీసర్లను ఐఏఎస్ ఆఫీసర్లు అంతు చూస్తామని చెప్పేసి వాగుతూ ఉన్నాడు. హరీష్ రావు గారు మరి ఒక అడుగు ముందుకు వేసేసి వాళ్ళ మీద అంటే మేము ఏదో తప్పుడు కేసులు పెడతా ఉన్నామంట. ఎక్కడి పోయే తప్పుడు కేసులు? ఫోన్ కే ఫోన్ ట్యాపింగ్ తప్పుడు కేసా? ఫోన్ ట్యాపింగ్ చేసింది వాస్తవం కదా? కాళేశ్వరంలో అవినీతి చేసింది వాస్తవం కదా? ఫార్ములా ఈ వన్ కార్ రేసింగ్లో అవినీతికి పాల్పడ్డది వాస్తవం కాదా? సో ఇన్ని తప్పులు చేసి ఏ ముఖం పెట్టుకొని ఏ ముఖం పెట్టుకొని మీరు ప్రజల దగ్గరకు పోతున్నారు? ఏ ముఖం పెట్టుకొని టీవీల ముందు, కెమెరాల ముందు, ప్రెస్ ముందు కూర్చొని మాట్లాడుతూ ఉన్నారు? మీకు మీరే ఆలోచన చేసుకోండి. ఏమాత్రం ఇంగిత జ్ఞానం ఉన్నా, కనీసం కనీసం మినిమం కామన్ సెన్స్ ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఈ విధంగా ప్రభుత్వం మీద, మా ముఖ్యమంత్రి మీద దుమ్మెత్తిపోసే ప్రయత్నం చేయరు. ఈరోజు మీరు చేసిన తప్పులన్నీ ఒక్కొక్కటిగా బయటికి వస్తూ ఉంటే అవి దాచిపెట్టేసి దానిలకు సమాధానం చెప్పకుండా, చేసిన అవినీతిని సంబంధించి సమాధానాలు చెప్పకుండా కాంగ్రెస్ మీరు ఈరోజు మా ముఖ్యమంత్రి గారు అందిస్తున్న ప్రజాపాలనను పట్ల ప్రజలు ఆకర్షితులై మాకు సపోర్టుగా ఉన్న ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు ముఖ్యంగా పాలమూరు రంగారెడ్డి గురించి నేను ఎందుకంటే పాలమూరు బిడ్డగా సమాధానం చెప్పాలి కాబట్టి ఇక్కడ ప్రెస్ మీట్లో కూర్చున్నా. పాలమూరు రంగారెడ్డి గురించి రెండేళ్ల తర్వాత దుప్పట కప్పుకొని పామోజుల మండుకున్న కేసీఆర్ గారు రెండేళ్ల తర్వాత లేచి వచ్చి పాలమూరు రంగారెడ్డి గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు రెండు వేల పదిహేను జూన్ పదకొండో తారీఖు నా నియోజకవర్గం కర్వేన దగ్గర పైలాన్ ఆవిష్కరణ చేసిండు కేసీఆర్ గారు. మీరు చూసుకోవచ్చు రికార్డు కూడా. జూన్ రెండు వేల జూన్ పదకొండవ తారీఖు రెండు వేల పదిహేనులో కేసీఆర్ గారు నా నియోజకవర్గం భూత్పూర్ మండలం కర్వేన విలేజ్ విలేజ్ దగ్గరకు వచ్చి అక్కడ శంకుస్థాపన చేసి ఆ రోజు ముఖ్యమంత్రి హోదాలో కేసీఆర్ గారు మాట్లాడిన మాటల్ని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నా. అక్కడ ప్రసంగిస్తూ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును మూడు సంవత్సరాల్లో పూర్తి చేస్తా, ఇక్కడే అక్కడ పక్కల కూర్చున్న ఇప్పుడు ఉన్న మాజీ ఎమ్మెల్యే నా మీద ఓడిపోయిన వెంకటేశ్వర రెడ్డికి చెప్తున్నాడు, అయ్యా వెంకటేశ్వర రెడ్డి, నువ్వు ఈ గుట్ట మీద ఒక గెస్ట్ హౌస్ కట్టు, ఈయన్నే వచ్చి కూర్చొని నేనే దగ్గరుండి ఈ ప్రాజెక్టును మూడు సంవత్సరాల్లో పూర్తి చేస్తాని కేసీఆర్ గారు చెప్పారు. ఆ విషయం అందరికి కూడా తెలుసు. రెండు వేల పదిహేను జూన్ పదకొండో తారీఖు ప్రజలందరూ కూడా గమనించాలి. ముఖ్యంగా మా పాలమూరు ప్రజలకు అందరికీ తెలుసు. ఇప్పుడేదో ప్రేమ ఉల్కబోస్తూ ఉన్నాడు. రెండు వేల పదిహేనులో నీవు వచ్చి చెప్పి మూడు సంవత్సరాల పూర్తి చేస్తాని నీవు రెండు వేల ఇరవై మూడు వరకు అధికారంలో ఉన్నావు. అంటే దాదాపు ఎయిట్ ఇయర్స్, కనీసం మూడు సంవత్సరాల పూర్తి చేయింది చేయలేదు, ఆరు సంవత్సరాలను పూర్తి చేసినావా? నువ్వు చెప్పిందే కదా, ఇది మేం చెప్పింది కాదు. దాని తర్వాత పదకొండు నెలలు అంటే two thousand sixteen one year తర్వాత స్టార్ట్ అయిన కాళేశ్వరం ప్రాజెక్టు గురించి నువ్వు ఫోకస్ చేసి లక్ష కోట్లు తీసుకుపోయి కాళేశ్వరంలో కాలబెడితే అది ఉత్తగానే కూలిపోయింది. అంటే నువ్వు ఈరోజు ఎవరు అన్యాయం చేసింది పాలమూరుకు? ఒకసారి ఆలోచన చేయాలి. నీవు మా పాలమూరుకు తీరని అన్యాయం చేసిన వ్యక్తివి కేసీఆర్ గారు. పాలమూరు రంగారెడ్డిని మొదలుపెట్టి రెండు వేల పదిహేనులో మొదలుపెట్టి మూడేళ్ల పూర్తి చేస్తానని నీ ఉన్న రోజులు కూడా పూర్తి చేయని వ్యక్తివి, మోసం చేసిన వ్యక్తివి, పాలమూరు ప్రజలను నిండుగా ముంచిన వ్యక్తి కేసీఆర్ గారు. యాక్చువల్గా పాలమూరు ప్రజలకు రుణపడి ఉండాల్సిన వ్యక్తి కేసీఆర్ జీవితాంతం. ఎందుకంటే ఆయన రెండు వేల తొమ్మిదిలో ఎంపీగా పోటీ చేస్తే రాజకీయ భిక్ష పెట్టిందే పాలమూరు ప్రజలు ఆనాడు. ఆనాడు ఎంపీగా గెలవపోయి ఉంటే నిన్ను నీ పార్టీని ఎవరు పట్టించుకునే వాళ్ళే కాదు.
ఈరోజు ఆ విధంగా నువ్వు పాలమూరుకి అన్యాయం చేసి ఈరోజు వచ్చేసి పాలమూరు రంగారెడ్డి నేను తొంభై శాతం పూర్తి చేసిన అని చెప్పేసి మనం మాట్లాడుతూ ఉన్నాం. నిజంగా మీరు ఆ ప్రాజెక్టుకు సంబంధించి యాభై ఆరు వేల కోట్ల అంచనాలు, యాభై ఆరు వేల కోట్లల్లా మీరు పెట్టింది ఇరవై ఏడు వేల కోట్ల ఖర్చే. మరి యాభై ఆరు వేల కోట్ల ఖర్చు అంచనాలు పెట్టు పెట్టుకున్న వాళ్ళు ఇరవై ఏడు వేల కోట్లే ఖర్చు చేసి ఒక్క ఎకరాకు కూడా నీళ్ళు ఇయ్యలే. ఒక్క ఎకరాకు నేను ఛాలెంజ్ చేస్తున్నా దీని మీద, ఎందుకంటే నేను ఆ ప్రాంతవాసిగా రోజు అనునిత్యం అక్కడ ప్రజల మధ్యలో ఉంటున్న వ్యక్తిగా నేను చెప్తా ఉన్నా, ఇరవై ఏడు వేల కోట్లు ఖర్చు పెట్టి మీరు ఒక్క ఎకరాకు నీళ్ళు ఇవ్వకుండా తొంభై శాతం పూర్తయింది, మిగతా విషయాల్ని వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు గాలికి వదిలేశారని మాట్లాడుతూ ఉన్నాం. ఎన్నికల ముందు రెండు వేల ఇరవై మూడు జనరల్ ఎలక్షన్స్ కంటే ముందు హడావిడిగా అంగు ఆర్భాటాలతో ఎలక్షన్లు వస్తున్నాయి, ఎట్లన్నా పాలమూరు ప్రజలను మోసం చేయాలి, ఓట్లు వేయించుకోవాలి, మళ్ళీ అధికారంలోకి రావాలనే ఆలోచనతో నా కేసీఆర్ గారు ఆరు వందల బస్సులు పెట్టి ఆరు వందల బస్సులతోన నార్లాపూర్ దగ్గర పంప్ హౌస్ ఓపెనింగ్కి వచ్చిండు. అక్కడికి వచ్చి ఆడ ఒక ఒక పంపు ఓపెన్ చేస్తే ఈయన హైదరాబాద్ రీచ్ అయ్యేలోపే ఆ పంపు బంద్ అయిపోయింది. మరి నీవే చెప్తా ఉన్నావు కదా తొంభై శాతం పనులు పూర్తయినాయి, మిగతా కా కాంగ్రెస్ వాళ్ళు పూర్తి చేస్తలేరని. మరి నువ్వు ఏ లెక్కల ఆ రోజు వచ్చి పంప్ హౌస్ ఆన్ చేసినావు? మరి పూర్తిగాని ప్రాజెక్టుకు పంప్ హౌస్ ఆన్ చేసి ఎవరిని మోసం చేద్దాం అనుకుని పంప్ హౌస్ ఆన్ చేసినావు? ఇప్పుడు మీరే చెప్తున్నారు కదా పాలమూరు రంగారెడ్డిని పట్టించుకుంటలేరు, దాన్ని పూర్తి చేస్తలేరని. నువ్వు పూర్తయినట్టు అంగు ఆర్భాటాలతో వచ్చేసి అయిపోయింది, మేము పూర్తి చేసినాము అని చెప్పేసి మోటార్ ఆన్ చేస్తే ఒక మోటారు. మరి ఈరోజు ఈరోజు ఎట్లా చెప్పగలుగుతున్నావు నువ్వు ప్రాజెక్టు పూర్తి చేసినామని, తొంభై శాతం పూర్తి చేసినామని? ఆ రోజు ఎట్లా ఆన్ చేస్తావు? ఎట్లా నువ్వు ఎట్లా ఆ రోజు మోటార్ ఆన్ చేస్తావు? పెండింగ్ పది శాతం పనులు పెండింగ్ ఉన్నప్పుడు మోటార్ ఎట్లా ఆన్ చేసినావు? ఆ నీళ్ళు ఎక్కడ పోవాలి మరి? ఏ లెక్కల నువ్వు మోటార్ ఆన్ చేసినావు ఆ రోజు? అది మోసం కాదా? సో ఆ విధంగా పాలమూరును పూర్తిగా నిర్లక్ష్యానికి గురి చేసిన వ్యక్తి, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు పూర్తి చేయకుండా దాన్ని గాలి కోదిలేసిన వ్యక్తి ఈరోజు కేసీఆర్ గారు. మా పాలమూరును ప్రజలను మోసం చేసిన వ్యక్తి కేసీఆర్ గారు. ముఖ్యంగా ఆడ కరువైన ప్రాజెక్టులో భూములు కోల్పోయిన వాళ్ళకు ఈయన ఇంకో ముందు అడుగేసి ఈడ భూములు కోల్పోయిన వాళ్ళందరికీ కూడా ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తున్నాడు. మొదటి శిల కాడ మూడు ఎకరాల పొలం ఇస్తున్నాడు. మూడు ఎకరాలు కదా, మూడు గుంటల పొలం లేదు, ఒకరికి ఉద్యోగం ఇచ్చింది లేదు. అరే ఇన్ని మోసాలు చేసి ఏ ముఖం పెట్టుకొని ఈరోజు నీవు, నీ కొడుకు, నీ అల్లుడు ఊర్ల మీద పడి మా మీద ఏడుస్తున్నారు? రెండేళ్ల తర్వాత ఎన్నో సంఘటనలు జరిగినాయి ఈ రెండు సంవత్సరాలలో, ఒక్కదానికి స్పందించలేరు. ఈరోజు వచ్చేసి ప్రెస్ మీట్లు పెట్టేసి ఏం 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 ఉద్ధరించాలని, ఏ విధంగా ప్రజలను మోసం చేయాలో మీకు తెలిసిన ఆ విద్య ఎవరికి తెలియదు. మీరు అనుకుంటుండొచ్చు ఏదో మేము మళ్ళీ వస్తాము, మాకేదో అవుతుంది, మళ్ళీ రావాలని ప్రజలు కోరుకుంటున్నాను. ఎవ్వడు కోరుకుంటలేడు. నేను ఊర్లలో తిరుగుతున్నా కాబట్టి చెప్తున్నా, మీరంటేనే అసహించుకుంటున్నారు.
మీ మీ తరపున పోటీ చేసిన సర్పంచులు నామినేషన్లు వేసిన రోజు టీఆర్ఎస్ పార్టీ అని చెప్పుకొని రెండు రోజుల తర్వాత ప్రజలు ప్రశ్నించే వరకు మేము టీఆర్ఎస్ కాదు ఇండిపెండెంట్ అని తెల్ల కండవలు వేసుకుని ప్రచారాలు చేసుకున్నారు. మేము ఇండిపెండెంట్ నిలవడము, మేము టీఆర్ఎస్ పార్టీకి సంబంధం లేదని. అది మర్చిపోయి ఈరోజు ఏదేదో చెత్త వాగుడు వాగుతూ ఉన్నారు. దమ్ము ఉంటే మొగోడైతే ఇవా మీ వాగుళ్ళు. మీరేదో పెద్ద మేధావుల, మీకు మీరే మేధావులు అనుకుంటారు. మిమ్మల్ని ఎవ్వడు మేధావులుగా తెలంగాణ ప్రజలు గుర్తిస్తలేరు. మిమ్మల్ని నమ్మి పది సంవత్సరాలు మోసపోయినరు. ఈరోజు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు విషయంలో కానివ్వండి, కోయిల్ సాగర్ విషయంలో కానివ్వండి, పూర్తిగా అన్యాయం చేసిన వ్యక్తి కేసీఆర్ గారు. మా పాలమూరు ప్రజలను వంచిన వ్యక్తి కేసీఆర్ గారు. ఆనాడు పాలమూరు జిల్లా తరపున టీఆర్ఎస్ పార్టీ తరపున ఉన్న మాజీ ఎమ్మెల్యేలు, ఇప్పుడు ఇప్పుడున్న మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు కూడా దద్దమ్మలు. ఎందుకంటే వాళ్ళు ఎంతసేపు ఉన్న కేసీఆర్ గారు, కేటీఆర్ గారు నియోజకవర్గాలకు వస్తే, పాలమూరుకు వస్తే కాళ్ళు మొక్కిండ్రు తప్ప పాలమూరు ప్రాజెక్టును పూర్తి చేయండి, మీరు మాట ఇచ్చారు మూడేళ్లలో పూర్తి చేస్తామని చేయండి అని ఒక్కడు అడగలే. వాళ్ళు వస్తే దండాలు పెట్టారు కాళ్ళ మీద పడి. ఎందుకంటే వాళ్ళు చేసిన అవినీతులు అట్లున్నాయి కాబట్టి అవినీతిని కాపాడుకోవడానికి, అవినీతి నుంచి వాళ్ళని వాళ్ళు రక్షించుకోవడానికి ఆనాడు మాట్లాడని వాళ్ళు ఈరోజు కేసీఆర్ బ్యాక్ వస్తాడు, మేమంతా బ్యాక్ వస్తామని అక్కడక్కడ మాట్లాడుతున్నారు. కేసీఆర్ బ్యాక్ రాడు, మీరు బ్యాక్ రారు. మీ గురించి ఎవడూ ఆలోచన చేసే స్థితిలో లేరు ఈరోజు. మా పాలమూరు ముద్దుబిడ్డ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో మేము ఆల్రెడీ ఇప్పటికే చాలా సమీక్షలు చేసిన పాలమూరు రంగారెడ్డి గురించి ముఖ్యమంత్రి గారు చాలా కృతనిశ్చయంతో ఉన్నారు, ఖచ్చితంగా పాలమూరు రంగారెడ్డిని పూర్తి చేద్దామని. నిన్ననే మా గౌరవ ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏడు వేల కోట్ల రూపాయలు ఇప్పటికి ఖర్చు చేసినాము. ఆ ఏడు వేల కోట్లు దేనికోసం ఖర్చు చేసినాము, మేము ఏమేం పనులు చేసినామో లెక్కలతో సహా చెప్పిండు. ఈయన మొన్న అంటున్నాడు కదా తట్టెడు మట్టి తీయలేదు. అరే మీరు చేసిన పనులకు చాలామందికి కాంట్రాక్టర్లకు బిల్లులు కూడా ఇవ్వకుండా ఎగ్గొట్టిన దుర్మార్గులు మీరు. ఆ బిల్లులు ఇచ్చుకుంటూ వాళ్ళను, ఆ కాంట్రాక్టర్లను మళ్ళీ లైన్లోకి తీసుకొచ్చేసి పనులు మొదలుపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దాంట్లో కొంత భాగం సక్సెస్ అయినాము. ఆ సక్సెస్ అయిన విషయాలను కూడా నిన్ననే మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పారు. సో కాబట్టి పాలమూరు రంగారెడ్డి గురించి ఏ మాత్రం మాట్లాడే అర్హత లేని వ్యక్తి ఈరోజు కేసీఆర్. మోసం చేసిన వ్యక్తివి నువ్వు, నీవు నీ అల్లుడు, ముఖ్యంగా హరీష్ రావు గారు ఆ రోజు ఇరిగేషన్ శాఖ మంత్రి ఉండి మీరిద్దరూ ఓన్లీ కాళేశ్వరం మీద ఫోకస్ చేసిర్రు తప్ప పాలమూరు రంగారెడ్డి విషయంలో, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు విషయంలో కానీ, పాలమూరులో ఉన్న ప్రాజెక్టుల పెండింగ్ పనులు, కోయిల్ సాగర్, నెట్టెంపాడు, కేఎల్ఐ, ఈ ప్రాజెక్టులన్నిటి విషయంలో కూడా పూర్తిగా మీరు నిర్లక్ష్యానికి గురి చేసిర్రు. మీరు పట్టించుకోలే, మా పాలమూరునే పట్టించుకోలే. కాబట్టి ఈరోజు పాలమూరు గురించి మాట్లాడే అర్హత కేసీఆర్ కానీ, హరీష్ రావు కానీ, కేటీఆర్ కానీ లేదని చెప్పేసి ఒక పాలమూరు బిడ్డగా ఆ నియోజక నా నియోజకవర్గం సంబంధించి ఈరోజు నేను మాట్లాడుతూ ఉన్నా.
కాబట్టి ఇప్పటికైనా మీరు పాలమూరు గురించి మాట్లాడి మళ్ళీ ఏదో సింపతి పొందాలని చూస్తున్నారు. మా పాలమూరు ప్రజలు ఎవరు మిమ్మల్ని నమ్మే పరిస్థితులు లేరు. మా పాలమూరు బిడ్డ ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, మా పనులు చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు, ఆయన చేస్తూ ఉన్నాడు. ఆయన మీద మాకు పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంది. తప్పకుండా మా ప్రజలందరూ కూడా విశ్వాసంతో ఉన్నారు. కాబట్టి ఈరోజు మన జరిగిన సర్పంచ్ ఎన్నికలలో టూ ఇయర్స్ తర్వాత జరిగిన లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా మాకు ఇంత పెద్ద మెజార్టీ ఇచ్చారు, ఇంత పెద్ద మెజార్టీ ఇచ్చారు. ఈరోజు హరీష్ రావు అంటున్నాడు సర్పంచ్ లేదో మాకు ఎక్కువ ఇచ్చారని చెప్పి. ఏ మాత్రం ఏ ముఖం పెట్టుకొని చెప్పుకుంటున్నారు? మీకు ఏడ ఇచ్చిర్రని, ఏడ గెలిచారు మీ సర్పంచులు? అక్కడక్కడ ఆడోడు ఈడోడు గెలిస్తే వాళ్ళని కాపాడుకోనికే మీరు ప్రయత్నాలు చేసుకుంటున్నారు. దానివల్ల ఊకదంపుడు ఉపన్యాసాలు ఇస్తూ అడ్డగోలు ప్రసంగాలు చేస్తూ ప్రజలను మళ్ళా మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఏ ఎన్నికలైనా రేపు ఎంపీటీసీ జెడ్పీటీసీ అయినా మళ్ళా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తుంది, దాంట్లో ఏం డోకా లేదు. మీ గురించి ఎవ్వడు ఆలోచన చేసే పరిస్థితుల్లో లేరు. కాబట్టి ఇప్పటికైనా కేసీఆర్ గారు మీరు మోసం చేసిర్రు పాలమూరు ప్రజలను. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును గాలికి వదిలేసి మళ్ళీ మీరు ఏమాత్రం మీకు ఏమాత్రం అర్హత లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికైనా మీరు మా ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ చెప్పారు, మీరు ఏదైనా మాట్లాడాలనుకుంటే అసెంబ్లీకి రండి మాట్లాడండి అని చెప్తా ఉన్నారు. ఎస్, మీరు రండి, మేము ఆన్సర్ చేయడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం. మేము కూడా మాట్లాడతాం రేపు పొద్దున పాలమూరు రంగారెడ్డి గురించి. మీరు ఏ విధంగా మమ్మల్ని వంచిర్రు, మా పాలమూరు ప్రజలను వంచిర్రు, ఏ విధంగా మోసం చేసిర్రు, నిధులు కేటాయించకుండా ప్రాజెక్టులు పూర్తి చేయకుండా మీరున్న రోజులు ఏ విధంగా మమ్మల్ని మా మా పనులను అడ్డుకున్నారో అవన్నీ కూడా రేపు అసెంబ్లీలో చర్చిస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.